సగం రంగారెడ్డి జిల్లాను MIMకు అప్పజెప్పాలనే ప్రయత్నం జరుగుతుందని ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి ఆరోపించారు. ప్రజాభిప్రాయం లేకుండా మున్సిపల్ విభజన జరుగుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. రంగారెడ్డి చుట్టుపక్కల ఉన్న గ్రామాలను చార్మినార్లో కలుపుతున్నారని ఆయన ఆరోపించారు. మెజార్టీగా హిందూ ప్రజలున్న గ్రామాలను చార్మినార్లో కలపడం సరైంది కాదన్నారు. పన్నులు కట్టేటోళ్లను పన్నులు కట్టని వారితో కలపవద్దని ఆయన విజ్ఞప్తి చేశారు. మున్సిపల్ విభజన విషయంలో ప్రభుత్వం ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టాలని, ప్రజాభిప్రాయం తర్వాతనే నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు.
ఆ ఓల్డ్ సిటీ దాదాపు ఐదు వందల కోట్లు బాకీ ఉన్నారని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్. దానివల్ల రాష్ట్ర ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ డిస్కౌంట్ నాశనమవుతుంది. ఆ దుకాణదారులు ట్రేడ్ లైసెన్స్ కడతారా? కట్టరు. కట్టేదంతా మేము. ఇప్పుడు మమ్మల్ని తీసుకో అక్కడ కలిపితే ఎవరుంటారు అక్కడ? మేయర్. మేము ఉండాలి, కానీ ఉండలేము. మాకు ఒక్క కార్పొరేటర్ వస్తే మీకు ముగ్గురు కార్పొరేటర్ వస్తారు. అంటే మీరే వెళ్తారు ఆ జిహెచ్ఎంసీ. దాన్ని దాని పేరేమో హైదరాబాద్ అంట. అంటే హైదరాబాద్ ఆ పేరు గురించి తర్వాత మాట్లాడదాం, కానీ జీవితాలు నాశనం అయిపోతుంది. ఇక్కడ అభివృద్ధి కాదు.